ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఫ్రెండ్స్ చూసారా, ఈరోజు వచ్చేసి మా పిల్లలైతే స్కూల్ నుంచి వస్తారని నేను మార్నింగే ఇక్కడ మొక్కజొన్న కంకులు అయితే వచ్చాయి, తీసేసుకున్నాను. సో అవే నేను వాళ్ళ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా, చాలా మందికి ఇష్టమే కదా మొక్కజొన్న కంకులు అంటే. సో మనం ఈ విధంగా మనం పిల్లల కోసం అయితే ఈవినింగ్ స్నాక్స్ ఏదో ఒకటి చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా వచ్చి తింటారు. సో ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నా వీడియోస్ చూస్తున్నారా అండి? సో ఫ్రెండ్స్, అంతేకాకుండా నేను వచ్చేసి ఈరోజు పిల్లల కోసం స్పెషల్గా ఇదొక్కటే కాదండోయ్, ఈరోజు నేను కంకులతో పాటు పిల్లల కోసం వచ్చేసి ఈరోజు ఫిష్ ఫ్రై కూడా చేయబోతున్నాను. సో చూసారా ఫిష్ ఫ్రై ఎలా ఉంది? అంత మసాలాలు అయితే బాగా కలిపేశానండోయ్, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారా ఎంత బాగా ఉందో మసాలా, మనం చూస్తానే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. దీని ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో కూడా ఉందండి. సో నేనైతే ఇప్పుడు ఇంకా షార్ట్ కూడా తీస్తున్నాను, షార్ట్ కూడా తీసేసి పెడుతున్నాను. సో చూడండి, ఇక్కడ ఫ్రై అయితే అవుతున్నాయి ఆల్రెడీ. సో చూడండి, ఎంతమందికి ఫిష్ ఫ్రై అంటే ఇష్టము? సో పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. సో చూసారా, చాలా డెలికేట్గా ఉంది ఫిష్ అయితే, చాలా మెత్తగా స్మూత్గా ఉంది. ఇంకా నేను దీంట్లో అయితే ఏ ఏ మసాలాలు వేసాను అనేది నా వీడియో ఛానల్లో ఉంటుందండి, Jabeen's Home Kitchen లో, తప్పకుండా చూడండి, అందరికీ బాగా నచ్చుతుంది ఫిష్ ఫ్రై అండి. మసాలాలన్నీ సూపర్గా వేసాను ఇందులో, ఇంకా ఏం వేయలేదండి. మసాలాలు ఎక్కువ అంటే ఉప్పు, కారం, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు కొద్దిగా కార్న్ఫ్లవరు, అంతేకాకుండా మైదా కొద్దిగా వేసాను. సో ఇవన్నీ మనం కలిపేసుకోవాలి. కాస్త నిమ్మపండు అయితే పిండేసుకోండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. సో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. వాళ్ళు ఇప్పుడు ఈవినింగ్ వస్తారనేసి స్కూల్ నుంచి నేనైతే ప్రిపేర్ చేసేస్తున్నాను ముందుగానే తొందరగా వాళ్ళ కోసము. సో చాలా మందికి ఇష్టమే కదా, ఎవరెవరికి ఇష్టం అండి ఫిష్ ఫ్రై? ఇష్టమైన వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ ఎవరెవరు చూడడం లేదో అందరూ చూడండి తప్పకుండా. Jabeen's Home Kitchen అన్ని హోమ్ ఫుడ్ ఐటమ్స్ చేస్తూ ఉంటాను. ఇంట్లో నేను డైలీ ఏవేవి కుక్ చేస్తానో అవే పెడతానండి. సో తప్పకుండా అయితే చూడాల్సిందే మీరు, అంత బాగుంటాయి ఐటమ్స్ అయితే. సో ఇంకా ఏమైనా కావాలంటే నాకైతే కమెంట్ పెట్టండి, నేనైతే మీకు కుకింగ్ చేసి పంపిస్తాను వీడియోస్ అయితే. సో చాలామంది అయితే ఇంకా చూడడమే లేదు నా వీడియోస్ అయితే, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అంతేకాకుండా ఫుల్ వీడియోస్ చూడండి, స్కిప్ చేయొద్దండి. అప్పుడే నేను ఏమైనా చేసిన వంటలు అయితే మీకు బాగా నచ్చుతాయి, ఓకేనా? సో చూసారా కలర్ఫుల్గా ఉంది కదా ఫిష్ ఫ్రై. దీని షార్ట్ వీడియో కూడా పెట్టాను నా యూట్యూబ్ ఛానల్లో. అంతేకాకుండా దీని ఫుల్ వీడియో కూడా పెట్టానండి, తప్పకుండా చూడండి. దీని వీడియో అయితే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది ఫిష్ అయితే. సో మనమైతే మనం ఎప్పుడు మటన్ చికెన్ తింటానే ఉంటాం, కానీ మన హెల్తీకి తప్పకుండా అయితే ఫిష్ అయితే తినాల్సిందే అండి. మనం తప్పకుండా మంత్లీ టూ త్రీ టైమ్స్ అయినా ఫిష్ తినాలి, ఓకేనా? సో చూడండి.
जान जान लग रहा है। दाल नहीं खाना।